మీరు అడగడము నేను చేయకపోవడమునా, అది ఇంతమంది. ప్లాస్టిక్ ఫ్రేమ్ లో ఈ ఫ్లవర్స్ చాలా మందికి తెలిసే ఉండిద్ది, అందుకే నేను డీటెయిల్స్ చెప్పట్లేదు అని అంటే చాలా మంది కామెంట్ చేశారు చేయండి వీడియో అని చెప్పి. కోసమే ఈ డీటెయిల్డ్ వీడియో. ఏదైనా ఒక పేపర్ ని 4 సైడ్స్ ఈక్వల్ గా ఉండే పేపర్ ని తీసుకోండి. నేనైతే ఎక్కువగా సెంటీమీటర్స్ చూసుకొని టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి అయితే ఇలా కట్ చేసుకుంటా. పేపర్ ని మిడిల్ లోకి క్రాస్ గా మడిస్తే ట్రయాంగిల్ లా వస్తుంది కదా, ఆ ట్రయాంగిల్ కి ఇంకొక ట్రయాంగిల్ వచ్చేలాగా దాన్ని మిడిల్ గా మడుచుకోవాలి. అలా 3 స్టెప్స్ వచ్చినాయి చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మడుచుకోండి. తర్వాత ఈ 3 స్టెప్స్ మీట్ అయ్యే కార్నర్ ఉంటది కదా, అక్కడ మీకు ఇష్టం వచ్చిన షేప్ ఒకటి డ్రా చేసుకొని పెటల్లాగా దాన్ని నీట్ గా కట్ చేసుకొని ఓపెన్ చేస్తే ఇలా రౌండ్ ఫ్లవర్ లాగా వస్తుంది అనమాట. ఫ్లవర్ మీద మీకు మడిచిన లైన్స్ కనిపిస్తా ఉంటాయి, దాన్ని బట్టి మనం కట్ చేసుకోవచ్చు. ఒక లైన్ మీద జస్ట్ కట్ చేసి ఒక రెప్ప మీద ఇంకొక రెప్ప గమ్తో అంటించేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక రెప్ప పూర్తిగా కట్ చేసుకొని అతికించుకోవాలన్నమాట. తర్వాత 2 రెప్పలు అలా 3 4 వచ్చిందాకా అలానే కట్ చేసుకొని రెప్ప మీద రెప్ప అతికించుకోవాలి. ఈ మిడిల్లో 4ది కట్ చేస్తాం కదా, ఒకటైతే రెప్ప పూర్తిగా అతికించేసేయండి, ఇంకొకటి మాత్రం జస్ట్ హాఫ్ కూడా కాదు కొంచెమే అతికించండి. అప్పుడు ఈ 3 రెప్పల దానికన్నా కొంచెం పెద్దగా కనిపిస్తుంది అనమాట. ఈ 2 రెప్పలు ఒక రెప్ప కట్ చేసి పెట్టాం కదా, అవన్నీ అలానే చేసుకోవాలి. ఒక రెప్ప వచ్చిందాకా సేమ్ మంచిగా కొంచెం కొంచెమే గమ్మతికించుకుంటూ అంటించుకోవాలి. ఇప్పుడు ఇలా గొట్టాలాగా వస్తాయి కదా, తర్వాత పెద్ద దాంట్లో చిన్నది, చిన్న దాని తర్వాత ఇంకా చిన్నది, ఇంకా చిన్నది, అట్లా గమ్మతికించుకుంటూ రావాలి. గమ్మతికించే ముందు కొంచెం కత్తెరతో గానీ లేకపోతే పుల్లతో గానీ రెప్పల్ని కొంచెం వెనక్కి లాగండి, కొంచెం పువ్వు విచ్చుకున్నట్టు కనిపిస్తుంది అనమాట. మధ్యలో వాటికి అవసరం లేదు. అంతే, ఒకదాని తర్వాత ఒకటి అలా నీట్ గా గమ్ పెట్టేసుకొని అరేంజ్ చేసేసుకుంటే మొగ్గలా ఉండి కొంచెం విచ్చుకుంటున్న పువ్వులాగా చాలా ముద్దుగా ఉంటుంది రోజు. మీకు కావాలంటే ఇలా అన్న ఉంచుకోవచ్చు, లేకపోతే దానికి కాడలు ఆకులు కూడా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఈ రోజు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.